ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలంటే సులభమైన ఉపాయం ఒకటి ఉంది. ధనం కావాలంటే కనకధారాస్తవాన్ని రోజుకు 3 సార్లు 48 రోజులు భక్తితో పారాయణ చేస్తే లక్ష్మీ అమ్మవారు తప్పక అనుగ్రహాన్ని కలిగిస్తుంది. అమ్మవారి అనుగ్రహం కోసం స్వయంగా ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం పఠించడం వలన సకల సంపదలు కలుగుతాయి. పూజా సమయంలో హారతికి కర్పూరం లేనప్పుడు నేతి దీపంతో కానీ నూనె దీపంతో కానీ వెలిగించి హారతి ఇవ్వవచ్చు. పూజలో కొబ్బరికాయ కొట్టినప్పుడు మొగ్గ వస్తే మంచిది. దీపారాధనలోని రహస్యాలు తెలుసుకోవలసిన 8 దీపాల ఫలితాలు. వ్యష్టి దీపారాధన. ఇది మన ఇంట్లో చేసే నిత్య దీపారాధన. ఈ దీపం మన ఇంటికి వెలుగునిచ్చే దీపం కాదు, ఇంటిల్ల పాదికి ఐశ్వర్య సంపద, సంయమనం ఇచ్చే దీపం. రెండవది బృందావన దీపం. తులసికోట వద్ద వెలిగించే దీపం ఇది. ఈ దీపం వలన పుణ్యఫలం, ధర్మజ్ఞానం మరియు వంశాభివృద్ధి లభిస్తాయి. అర్చనా దీపాలు. ఇది దేవుడి సమక్షంలో ప్రత్యేకంగా చూపే దీపాలు. ఈ దీపారాధనలో భక్తి ఉన్నంత వరకు దేవతా అనుగ్రహం కొన్ని రెట్లు పెరుగుతూ ఉంటుంది. నిరంజన దీపాలు. నిత్య పూజలలో హారతుల సమయంలో ఉపయోగించే చిరుదీపాలు. ఇవి మన పూజను సంపూర్ణంగా చేస్తాయి. నందాదీపం. దేవాలయ గర్భగుడిలో నిత్యం వెలిగించే దీపం. ఇది అక్షయ దీపంగా భావించబడుతుంది. శాశ్వత శాంతి, జ్ఞానం, ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. లక్ష్మీ దీపం. లక్ష్మీదేవి గర్భగుడిలో వెలిగించే దీపం. ఈ దీపంతో ధన సౌభాగ్యం, సాంతానిక శుభం మరియు సౌఖ్యం లభిస్తాయి. బలిదీపం. దేవాలయ బలిపీఠం దగ్గర వెలిగించే దీపం. ఇది దృష్టి నివారణ, నెగిటివ్ ఎనర్జీ, తూర్పు ముఖం అయిన స్థలాల నుంచి రక్షణ ఇస్తుంది. ఆకాశ దీపం. గోపురాలపైన, ఎత్తైన స్తంభాలపైన వెలిగించే దీపం. ఇది ఆకాశం ద్వారా వ్యాప్తించే శక్తిని ప్రసరిస్తుంది. ఇది గ్రామానికి లేదా దేవాలయానికి సార్వజనిక రక్షణా దీపంలా పనిచేస్తుంది. అలాగా పంచాయతన దేవాలయాల్లో దేవతలు శివుడు, విష్ణువు, అంబిక, గణపతి, ఆదిత్యుడు. ఒక్కొక్క దేవత దగ్గర వెలిగించే దీపారాధనకు వివిధ పేర్లు ఉన్నాయి. శైవ రూపంలో నంది రూపంగా, నాగరూపంలో మేళవించిన దీపాలు కనిపిస్తాయి. విష్ణువు వద్ద దీపకృతులు శంఖ, చక్ర, గద, పద్మ రూపాలు కనిపిస్తాయి. ఇంట్లో దీపం పెట్టవలసిన 7 ముఖ్య ప్రదేశాలు. దేవుడి ముందు దీపాన్ని మొదట దేవుడి ముందు వెలిగించాలి. ఇది భక్తి సూచకం. గడపకు రెండు వైపులా. ఇవి దేహళి దత్త దీపాలు అంటారు. ఇల్లు శుభంగా ఉండేందుకు ఇవి ముఖ్యమైనవి. గడప పైన దీపం పెట్టకూడదు.
గడపకు బయట వీధి వైపు బయట ఉన్న వారి దృష్టి కూడా శుభంగా ఉండేందుకు అక్కడ దీపం వెలిగించాలి. తులసి కోట వద్ద ఇది బృందావన దీపం. తులసికి దీపం పెడితే ఆరోగ్యవంతమైన శక్తులు ఇంట్లో ప్రవహిస్తాయి. ధాన్యాగారం వద్ద ఇది అన్నపూర్ణాదేవికి చేసిన ఆరాధన లాంటిది, ఇంటి ధాన్య భద్రత కోసం. బావి వద్ద నీటి మూలానికి దీపం పెట్టడం వలన శుద్ధత, శాంతి వస్తాయి. ఉదయం సాయంత్రం సమయాల్లో ఉదయం సూర్య భగవానునికి, సాయంత్రం చంద్రునితో పాటు ఆర్ద్ర నక్షత్ర దర్శనం చేస్తూ శివుడిని తలుచుకోవాలి. దీపారాధనలో ముఖాల సంఖ్యకు అర్థం ఏమిటి? ప్రమిదలు ఎలా ఉండాలి? ఏకముఖం అనగా ఒక ముఖం, మనశ్శాంతి, మధ్యస్థితి. ద్విముఖం రెండు ముఖాలు, కుటుంబ ఐక్యత కోసం. త్రిముఖం మూడు ముఖాలు, మంచి సంతాన సౌభాగ్యం కలుగుతుంది. చతుర్ముఖం నాలుగు ముఖాలు, పశు సంపద, ధన సంపద వస్తుంది. పంచముఖం ఐదు ముఖాలు, సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. వెండి ప్రమిదలు అతి శ్రేష్టం, శుద్ధతకు చిహ్నం. పంచలోహ ప్రమిదలు రెండవ స్థానం, శక్తివంతమైనవి. మట్టి ప్రమిద ఉపయోగిస్తే కింద మరో ప్రమిద లేదా పళ్ళెం పెట్టాలి. దీపారాధన చేసేటప్పుడు ప్రమిద కింద పళ్ళెం పెట్టడం తప్పనిసరి. నిత్య దీపారాధన ముఖ్యంగా సంధ్యాకాలంలో చేస్తే సుఫలితాలు, దుష్టశక్తుల తొలగింపు, ఇంట్లో శాంతి కలుగుతాయి. పూజగదిలో ఎక్కువ దేవుడి విగ్రహాలు ఉండకూడదు. నైరుతిలో వినాయకుడిని ఉంచినా బలం చేకూరుతుంది. వాయువ్యంలో పార్వతీదేవి విగ్రహాన్ని ఉంచి పూజిస్తే శక్తి లభిస్తుంది. ఈశాన్యంలో నీరు కానీ శివుడిని కానీ ఉంచి పూజించిన, ఆగ్నేయంలో సూర్యనారాయణమూర్తిని ఉంచి పూజించిన మంచి జరుగుతుంది. దేవుని పూజ గదిలో కేవలం 5 విగ్రహాలు మాత్రమే ఉండాలి. పంచాయతనాలు అంటారు. మిగతా విగ్రహాల్ని అలంకారంగా మాత్రమే ఉంచాలి. 5 విగ్రహమూర్తులను మాత్రమే పూజించాలి. దేవుని పటాలకు హారతి మసిపట్టేలా ఉంచకూడదు. పూజ గదిలో గంటను వేలాడతీయకూడదు. గంటను గుడిలో మాత్రమే వేలాడతీస్తారు. పూజ ప్రారంభించి దేవుడిని ఆహ్వానించేటప్పుడు ఒక శబ్దం, నైవేద్యం పెట్టేటప్పుడు ఒక శబ్దం, హారతిని ఇచ్చేటప్పుడు ఒక శబ్దంగా గంటను ఉపయోగించాలి. దేవుడి పూజా మందిరంలో ప్లాస్టిక్ దేవతా విగ్రహాలను పూజించకూడదు. దేవుడి విగ్రహాలు కేవలం 8 విధాలుగా ఉండే ప్రతిమల్ని పూజించాలని భాగవతం చెప్తోంది. లోహంతోటి చేసినది, చెక్కలతో, రాతితో, పిండితో, గంధంతో, పసుపుతో, చిత్రపటం లేక నీటిలో రేఖలు గీసి భావన చేసుకుని లేక మనసులో రూపాన్ని భావన చేసుకున్న విగ్రహమూర్తులను మాత్రమే పూజించాలి. ప్లాస్టిక్తో చేసిన దేవుని విగ్రహాలు పూజకు పనికిరావు. పూజాగదిలో ఉపయోగించే వస్తువులు కూడా ప్లాస్టిక్, ఇనుమువి ఉండకూడదు. వెండిని కానీ రాగి కానీ ఇత్తడివి మాత్రమే ఉపయోగించుకోవాలి. భగవద్గీత శవాల పక్కన పెట్టే గ్రంథం కాకూడదు. భగవద్గీత అనేది పుణ్యగ్రంథం, శవాల పక్కన పెట్టే పుస్తకం కాదు. ఇది జీవితాన్ని బోధించే శాస్త్రం, మరణానికి కాదు.
గీత శ్లోకాలు మనసుకు శాంతిని, ఆత్మకు బలాన్ని ఇస్తాయి. చనిపోయిన చోట గీత పెట్టడం అనేది తప్పు అలవాటు. భగవద్గీతను మరణానికి సంకేతంగా వాడకూడదు. ఇలాగే చేస్తే భగవద్గీత అంటే భయం, అపశ్రద్ధ కలుగుతుంది. గీతను ఇంట్లో భక్తితో ఉంచాలి, నిత్యం చదవాలి. పిల్లలకు గీత గురించి బోధించాలి, జీవన మార్గంగా చూపాలి. చనిపోయిన వారి దగ్గర గీత పెట్టడం ఆచారం కాదు, అపచారం. ఇప్పుడే మారుద్దాం. భగవద్గీతను గౌరవించండి, జీవితంలో నిలిపించండి. ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి. ధన్యవాదాలు.